నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణ సాధన కోసం కృషి చేసిన మందకృష్ణ మాదిగకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కవంపల్లి మల్లయ్య, కళ్లపల్లి శంకర్, మెరుగు నారాయణ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆ విశ్రాంతంగా ముప్పై సంవత్సరాలు సుప్రీంకోర్టులో పోరాడి ఎస్సీ వర్గీకరణ సాధించారని, అణగారిన వర్గాల సమస్యలైన ఆరోగ్యశ్రీ పథకం, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పెన్షన్, దళితుల భూములు, అన్యాక్రాంతం మరియు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సమస్యలపై పోరాడాలని మాదిగలు మరియు ఇతర బాధిత వర్గాలు మందకృష్ణ బాటలో నడిచి మనందరి సమస్యలు పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు.
అందరికీ జై భీమ్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో పంతొమ్మిది తొంభై నాలుగు సంవత్సరంలో ఎస్సీలలోని యాభై తొమ్మిది కులాలకు అందరికి సమానంగా రిజర్వేషన్ ఫలాల ఫలాలు అందాలనే ఉద్దేశంతో కొద్దిమంది యువకులతో స్టార్ట్ అయిన ఉద్యమం తొంభై నాలుగు నుంచి ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి ఈ ఈ ఈ కొద్ది రోజుల క్రితమే గౌరవ సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ న్యాయమైంది. రాష్ట్రాలు ఈ వర్గీకరణ ఆయా కులాల ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిని బట్టి చేయాలని తీర్పు వెలువడింది. ఈ తీర్పులో ఈ తీర్పును సందర్భించుకొని ఈరోజు చింతకుంట గ్రామంలో ఇక్కడ ఉన్న అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వర్గీకరణ డిమాండ్ అనేది బీసీలలో వర్గీకరణ ఏబిసిడీలు ఉన్నాయి, తర్వాత ఎస్సీలలో కూడా వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ జరగాలని మందకృష్ణ మాదిగ చేసిన ప్రజాస్వామిక డిమాండ్ న్యాయమైంది. ప్రజాస్వామికవాదులు, మేధావులు, ప్రజలు, సమాజం మొత్తం అంగీకరించింది డిమాండ్ను. కొంతమంది కావాల్సుకొని ఈ వర్గీకరణ వ్యతిరేకించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అప్రజ అప్రజాస్వామికమైన విధానాలను అవలంబిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. ప్ర వర్గీకరణ అనేది ఎస్సీ వర్గీకరణ న్యాయమైంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి తక్షణమే అన్ని నియామకాలలో, ఉద్యోగాలలో, రాజకీయ రంగంలో, సంక్షేమ రంగంలో, అన్ని రంగాలలో వెంటనే వర్గీకరణ ఏబిసిడి అమలు చేసి మాదిగ మాదిగ ఉపకులాలు, దళితులందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం పాల్గొన్న సోదరులందరికీ జై భీమ్ తెలుస్తూ ముగిస్తున్నాను.
మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత.
ఈరోజు చింతకుంట గ్రామ మాదిగ సోదరులు మాకు ఏబిసిడీల వర్గీకరణ అయిందనేటువంటి దాని మీద ఈరోజు దాని పోరాటంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఆ సుదీర్ఘ పోరాటంలో నేను కూడా భాగస్వామినే. తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా అప్పుడు స్టార్ట్ అయినటువంటి పోరాటం ఈ ముప్పై సంవత్సరాలు కొనసాగుతూనే ఉన్నది. మొన్న సుప్రీంకోర్టు ఏబిసిడీల వర్గీకరణ న్యాయమైన విషయమే అని చెప్పని తీర్పు ఇవ్వడం జరిగింది. దాని మీద ఈ రాష్ట్రంలో ఉండేటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రతి మాదిగా ఎంతో సంతోషంగా మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేస్తుండ్రు. మనం సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితులు ఇవాళ కూడా ఈరోజు చింతకుంట గ్రామంలో మనం మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేసి మనం సంబరాలు చేసుకుంటున్నాము. అట్లనే మన విలేజ్ విషయానికి అత్తే కూడా నేను ఒక దయచేసి మీకు అందరికి కూడా చెప్తున్నా, మన మాదిగలంతా ఐక్యతగా ఉండి మనం పోరాటం చేసినట్టయితే ఖచ్చితంగా చింతకుంటను శాసించేటువంటి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి మాదిగ జాతి ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. నేను మనం ఎవరి ఎవరితోటి ఎవరి దగ్గరికి, ఏ కులం దగ్గరికి ఇంకో కులం దగ్గర పోవాల్సిన అవసరం లేదు. చింతకుంట గ్రామంలో మాదిగ కులం ఎక్కువ ఉన్నది, మాదిగ జాతి ఎక్కువ ఉన్నది. ఇక్కడ చింతకుంటల మాదిగోలు తలుసుకుంటే ఈ చింతకుంటను మొత్తం టోటల్లీ వార్డు మెంబర్ కాడికల సర్పంచ్ దాకా మాదిగోలు వెళ్ళేటువంటి స్థాయిలో మాదిగ జాతి ఉన్నది ఇక్కడ. కానీ మన వాళ్ళు ఏందనంటే కొంత అటు ఇటు ఒడిదొడుకులు వ్యవస్థ నడిపిస్తుండ్రు. ఒడిదొడుకులు పోకుండా మనం అందరం ఈ కాడికి వెళ్ళి రేపు వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనం మందకృష్ణ మాదిగ ఏబీసీల పోరాటం చేసింది దేనికోసము? మాదిగలకు న్యాయం జరుగుతులేదు, మాదిగలకు అన్యాయం జరుగుతుందనే అటువంటి దాని మీదనే పోరాటం చేసిండు. ఇవాళ ఏబీసీల వర్గీకరణ అయింది. ఇప్పుడు ఏబీ మందకృష్ణ మాదిగ పోరాటం దేనికోసం చేసిండు? రాజకీయంగా కానీ, ఎడ్యుకేషన్లో కానీ, ఉద్యోగాలలో కానీ, ప్రతి విషయంలో, లోన్లలో కానీ, ప్రతి విషయంలో మా మాదిగలకు అన్యాయం జరుగుతుందనేటువంటి పోరాటం చేసిండ్రు. ఇవాళ ఎందుకు చేసిండు ఆయనే? మాదిగలను ఐక్యత చేసి అవి మనం సాధించుకోవాలని ఇవాళ సాధించుకున్నాం అనేటువంటి ఒక సంబరాలు చేసుకుంటున్నాం. చింతకుంటలో కూడా అదేవిధంగా మనం అందరం మాదిగలంత ఐక్యతగా ఉండి రేపు పొద్దుగాల ఈ రాజ ఈ వచ్చే ఎలక్షన్లలో ఖచ్చితంగా మాదిగలు అన్ని రంగాలలో, అన్ని వార్డు మెంబర్లు, అన్ని సర్పంచ్లలో దాంట్లో మనం పాల్గొని విజయవంతంగా మనం విజయం చేసుకోవచ్చు. అన్ని కులాలు మనం ఎంబడే బీసీ కులాలకు మనం సపోర్ట్ చేస్తున్నాము, వాళ్ళు మనకెందుకు సపోర్ట్ చేయరు? మనం చేస్తాం, వాళ్ళు మనం చేయాలి. ఇట్లా ఐక్యత మనం చేసుకోవాలి. ఖచ్చితంగా మనము ఈ పోరాటంలో ఉండి మనము అన్ని విధాలు సాధించుకోవాలని చెప్పి ఈ మందకృష్ణ మాదిగ పాలాభిషేకం సందర్భంగా మాదిగల ఈ చింతకుంట మాదిగల అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. జై భీమ్, జై పూలే, జై భారత్.
నారాయణకి నారాయణకి.
అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో మరియు ప్లంబర్ సంఘ ఆధ్వర్యంలో, చింతకుంట ప్లంబర్ సంఘ ఆధ్వర్యంలో మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం ఏబీసీ వర్గీకరణ. ఈ ఏబీసీ వర్గీకరణ జరిగితే ఎస్సీ వర్గంలో షెడ్యూల్ క్యాస్ట్లో ఏ ఏబీసీ వర్గీకరణ జరిగితే యాభై తొమ్మిది ఉపకులాలకు ప్లస్ మనకే కాకుండా ఒక మాదిగలే కాకుండా మనకు మనకన్నా వెనుకబడ్డ జాతులు చాలా కులాలు ఉన్నాయి కాబట్టి వారికి సుత న్యాయం జరగాలి. ఆరక్షిత రాజకీయ రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, ఇంకా వేరే రంగంలో కావచ్చు, సంక్షేమ రంగంలో కావచ్చు, చాలా వెనుకబడి ఉన్నారు, మాదిగల కన్నా ఇంకా వెనుకబడి ఉన్నారు అని మందకృష్ణ గారు ముప్పై సంవత్సరాల క్రింద ఆలోచన చేసి ఒక పన్నెండు మందితోని ప్రకాశం జిల్లాలో పన్నెండు మందితోని ఒక ఉద్యమం స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఏ పార్టీలకు లొంగకుండా, ఏ పార్టీలకు పోకుండా మందకృష్ణ గారు ఎలాంటి పదవులు ఆశించకుండా మన జాతి కోసం, మన కోసం, మన ఉపకులాల కోసం కష్టపడి చాలా అవమానాలు అన్నీ ఎదుర్కొని సుప్రీంకోర్టులో ఒక తీర్పు వచ్చేటట్టు ఒక తీర్పు వచ్చేటట్టు మొన్న పోయిన నెలల తీర్పు వచ్చేటట్టు చేసిరు. కాబట్టి ఆ సందర్భంగా మందకృష్ణ గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు మన మన అందరి ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఇందులో అందులో వచ్చిన మన మాదిగ బాంధవులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు కల్లెపల్లి శంకర్ గారు చెప్పినట్టు మన చింతకుంటలో చాలా మెజారిటీ పీపుల్స్ మాదిగలే. ఈ మాదిగలు తలుచుకుంటే ఏది కాంది లేదు ఏ విషయంలో అయినా. ఇప్పుడే మన ముప్పై సంవత్సరాల పోరాటంలో ఈ మాదిగలు తలుచుకుంటేనే ఏబీసీల వర్గీకరణ అయింది. మందకృష్ణ మాదిగ గారు తలుచుకుంటేనే ఏబీసీ వర్గీకరణ అయింది. అందులో మనం ముప్పై ఒక డెబ్ ఒక వంద శా వందల డెబ్బై శాతం మనమే ఉన్నాం ఈ చింతకుంట గ్రామంలో. ఏసీ ఏసీ కులానికి చెందిన మాదిగ కులానికి చెందినవారు ఏదైనా రాజకీయ రంగంలో కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఏదైనా సాధి సాధించుకునే ఫలితాలలో ఖచ్చితంగా.